హాయ్ గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో నేనైతే ఇప్పుడే లేచినాను అనమాట. టైం వచ్చేసి ఫైవ్ ట్వంటీ అవుతుందన్నమాట. సో ఇప్పుడైతే మా అమ్మమ్మ లేచింది, పని చేసుకుంటుంది. ఈరోజు అయితే నేను dailyvlog తీస్తున్నాను అనమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు మా అమ్మమ్మ దగ్గరికి వెళ్దాం. మార్నింగ్ మార్నింగ్ అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే చుట్టూ కొండలు ఉంటాయి, మధ్యలో అన్ని చెట్లు ఉంటాయి. అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది. సో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చెట్ల మధ్యలో కొండల మధ్యలో ఉంటుందన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ సైలెంట్గా ఉంటుంది. మా అమ్మమ్మ అయితే బయట ఊడుస్తుంది కదా. అమ్మమ్మ ఎప్పుడు లేచినావు?
ఇగో ఇంతకుముందే లేచిన నాని, నాలుగు ఐదు అయింది ఇక. ఐదు అవుతుందా లేచిన. నిన్న కొంచెం పనికి పోయొచ్చి ఎండకు నీరు పడ్డట్టు అయ్యాను, సాతన అయితే లేదురా. ఇగో ఇప్పుడే లేచిన.
తాతయ్య పాలు పిండిండా?
పిండి నాని.
ఎవరు లేవకముందేనా?
అలాగే గుంజుకున్నది అది. నా
ఇప్పటికి కూడా తాగుతుంది.
తాగుతుంది అది. నాలుగు గంటలకే ఒర్రుతుంది, పాలకి ఇడమని ఒర్రుతుంది. ఇక నాలుగు ఇడిచిపెట్టిన తాతయ్య పాలు పిండిండు. ఇక నేను ఇక ఇప్పుడు చీపురు పట్టుకొని ఇటు వచ్చిన నాని.
అయిపోయిందా?
ఇక ఆకిలి ఉడుచుడు అయిపోయింది, అలుకు చల్లుతాడా.
అయిపోయిందా అమ్మమ్మ ఊడవ?
ఇక ఉడుచుడు అయిపోయింది నాని, ఇక అలుకు చల్లుతాను.
అందులో ఏం కలిపినావు అమ్మమ్మ?
ఇగో పెండ పెండ మన గొ గొడ్డుది పెండ కలిపిన.
ఇప్పుడు ముగ్గేస్తావా అమ్మమ్మ?
నిన్న మా ఎత్తుకురాలేదు మధ్యాహ్నం, ఎత్తుకొచ్చిన శుద్ధ నిన్న దంచుకోలేదు మనం. దంచు అయ్యరాదా
సో నేను చెప్పినా కదా చాలా సైలెంట్గా ఉంటుంది. అప్పుడే అందరు లేచి ముగ్గులు వేసుకుంటారు అనమాట. సో ఇక్కడైతే మా మేక కూడా ఉంది చూడండి. మా మేక దగ్గరికి కెమెరా తీసుకెళ్తే చాలు, అది కెమెరా దగ్గరికి దగ్గరికి వచ్చేస్తుంది అనమాట.
అయింది నాని. ఒక్క దిక్కు మనకు రెండు దిక్కులు, అటు చల్లుకోవాలి ఇటు చల్లుకోవాలి, అటు తొవ్వ ఇటు తొవ్వ అన్నట్టు.
ఏం చేస్తున్నావు తాతయ్య?
పాలు పిండుతాను. పాలు పిండుతాను.
అయిందా? లేవకముందే విన్నావు కదా. మా చిన్న ఆవు ఉంటుంది కదా, సో అదైతే లే ఫోర్ ఓ క్లాక్కే లేచి ఇంకా అరుస్తుంది అనమాట నన్ను పాలకి ఇడవమని. సో మా తాతయ్య అయితే మా కోసం పాలైతే ఒక చెంబులో పిండేసి ఇంకా దాన్ని వదిలేస్తాడు అనమాట. చూడండి ఎంత క్యూట్గా తాగుతుందో. నేను వీడియో తీస్తున్నాను, నా దగ్గరకు వస్తుంది చూడండి.
ఇంట్లో పోయి నీళ్ళు పెట్టుకుంటా.
అలకడం అంతా అయిపోయిందా అమ్మమ్మ?
అలుపు చల్లుడు అయిందిరా.
నీళ్ళు పెట్టుకున్నావు కదా.
నీళ్ళు పెట్టుకున్నగా ఇక ఇల్లు ఇల్లు తుడుచుకొచ్చుకోవాలి.
ఇప్పుడు ముగ్గేస్తావా అమ్మమ్మ?
ముగ్గెత్తా ఉండండి అది.
ఇలా పసుపుతోనే ఇస్తారా అమ్మమ్మ?
కడప కదా నాది, కడప కడుక్కొని మంచిగా పసుపు రుద్దుకొని ముగ్గేసుకోవాలి.
మళ్ళీ పసుపుతోనే ముగ్గేయాలా?
మళ్ళీ పసుపుతోటి వేసుకోవాలి. ఇక ఇక అది శుద్ధేమో ఆకిట్లో వేసుకోవాలి.
కుంకుమ పెట్టుకోవాలా?
ఇప్పుడు కుంకుమ పెట్టాలి ఇల్లు.
కొంతమంది దీన్ని కూడా పెడతారు కదా అమ్మమ్మ ఇక్కడ మధ్యలో.
పెడతారు కానీ ఇక మనకు పసుపు కుంకుమ పెట్టుకుంటే మంచిది అన్నట్టు పెడతారు. ఇక ఒక్కొక్కసారి ఉండకుంటే పెడతాం, ఎవరమైనా పెడతాం. ఇంకా అయిపోయింది.
ముగ్గేస్తావా అమ్మమ్మ?
నిన్న తెచ్చింది మంచిగా పడుతుంది కదా అమ్మమ్మ.
ఇక నిన్న తెచ్చి గంత ఎండలో పోయి తెచ్చుకొని దంచుకొని డబ్బాలు ఎత్తుకున్నాం కదరా. ఇగో ఇది ఇది అదే ఇగో ఎంత ముద్దుగున్నది
కొనుక్కున్న దానిలాగానే పడుతుంది కదా.
కొనుక్కున్నట్టే. వాళ్ళు మరి వాళ్ళు కూడా ఇటువంటిదే తెస్తారా ఈ రాయి ముద్దని?
వాళ్ళు కూడా ఇదే తెస్తారు కావచ్చు.
ఎంత ఎండ అయినా మంచిదే కానీ ఎత్తుకచ్చుకోవాలనిపించింది శుద్ధ.
నిన్న కొంచెం గాలి వచ్చింది మీరు పోయినప్పుడు.
పొద్దు ఎక్కుతాను టైం లేదు.
నువ్వు ముగ్గేసుకోవడం ఏడ నేర్చుకున్నావు అమ్మమ్మ?
ఇక చిన్నపిల్లలు అప్పుడు కాదు, ఒకరిని చూసి ఒకరిని కానీ ఇది ఇప్పుడు మనకు నాకు పని తీరదు నాన్న. సుక్కల ముగ్గులు మా ఎత్తా కానీ పని తీరదు ఇప్పుడు, ఎందుకంటే పనికి పోతా కదా, వంద రోజుల పనికి పోవాలి, పని తీరదు. ఇక చిన్న చిన్న ఎత్తాను ఇక.
మీ మమ్మీ నేర్పించిందా ముగ్గులు వేయడం?
నేర్పింది. అన్నీ నేర్చుకోవాలి బిడ్డ, అన్నీ నేర్చుకుంటేనే కలుపుకొని మట్టి ఎర్ర మట్టి అప్పుడు గిట్ట పోయిరు కదా, ఉడకచ్చుకున్న సబ్బాలు ఉండవు కానీ
అందులో ఏం వేసినావు అమ్మమ్మ?
ఎర్రమట్టి అంటారు నాన్న. కడప అలుక్కోను ఎర్రమట్టి అని అంటారు, మీకు తెలియదు కానీ ఎర్రమట్టి మాకెరక. ఇట్లా కడప అలుక్కోవాలి. కడప అలుక్కొని ముగ్గు పెట్టుకుంటే ఇటు ఇటు కూడా మంచిగానే ఉంటుంది. మనకు రెండు దిక్కులు ఉన్నది, అటు ఉన్నది ఇటు ఉన్నది. అటేమో దర్వాజా,
ఇది ఇంకో గడపనా?
ఇది ఇటు ఇటు ఈ రోడ్డుకి వెళ్ళేటందుకు, అది ఆ రోడ్డుకి వెళ్ళేటందుకు.
ఇప్పుడు దీని మీద ముగ్గేస్తావా?
మళ్ళీ ముగ్గు వేయాలి. ఇటు ముగ్గు వేసి ఇల్లు తుడుచుకుంటున్నాను, ముగ్గులు వేసి పొద్దు ఎక్కుతాను మళ్ళీ
ఈడ కూడా పసుపుతోనే వేయాలా?
వస్తే ఈ సైడ్లకేమో అది ఎత్తా
అది వేయొద్దా అమ్మమ్మ దీని మీద?
వేస్తారు, లేకుంటే ఏం చేస్తాం కానీ ఇక శుక్రవారం కదా మంచిగా అది వేసుకున్నా ఏం లేదు, ఇది వేసుకున్నా ఏం లేదు. కానీ కడప మీద మాత్రం కంపల్సరీ ముగ్గు వేయాలి.
పని ఎప్పుడమ్మమ్మ నీ మీకు?
ఏడింటికి పోతాం రా. ఏడింటికి పోతే ఆడికి పోయే వరకు దూరం కదా నాని, ఆడికి పోయే వరకు ఎనిమిది అవుతుంది.
గంటనా?
నా గంట నడుస్తాం.
అంత దూరమా?
దూరం దూరం మళ్ళీ కొంచెం ముందు ఒక్క అడుగు ముందు పోతే
తొందరగా.
గబగబా నడవకుండా అప్పుడు ఎండకు ఎక్కువ
మరి దగ్గర పని లేదా అమ్మమ్మ?
లేదు నాని, దగ్గర లేదు, దగ్గర ఉంటే మాకెట్టు.
తాతయ్య కూడా?
తాతయ్య పేరు కూడా రాపిచ్చిన. సవరుతాను అవి విడిచిపెట్టాలి.
కోడి పిల్లలా?
ఇడవాలి అవి చూడండి ఎట్లా అవుతాయి, పొద్దు ఎక్కితే అవి ఆగాయి. అవి విడిచిపెట్టే టైంకే వింటాయి.
మరి తాతయ్య లేచిన వెంటనే ఇడిచి పెడతాడు కదా, ఈరోజు ఏంది ఇడిచి
రోజు అలుకు ఎత్తే అంటే నీళ్ళు చేసి పోసిండు, ఇక ముఖం కడుగుతాడు.
తాతయ్య తాతయ్య దగ్గరికి పోతుంది. స్టారా అమ్మమ్మ?
చాలు నాని,
ఏం చేస్తున్నావు తాతయ్య?
ముఖం కడుగుతా. అందరివల్ల పనికి పోవాలి.
అక్కడ దూరం కడుగుతాడు.
నువ్వు కూడా పోతావా?
అవును, కట్టేసి వస్తా మేతకు.
ఏడా?
మడిచెట్టు.
ఇంకా స్నానం చేయలేదా అమ్మమ్మ?
చెయ్యలే నాని, ఇంకా ఇక తల్లి ఇక చేస్తా. ఇది పొయ్యి అలుకుకొని పొయ్యి అలుకుతానని నువ్వు ముగ్గు పెట్టరా, నాకు టైం అవుతుంది బాబు.
అయిపోయిందా అమ్మమ్మ అలకడం?
ఇక అయిపోయింది.
మరి నాకు ముగ్గేయడం రాదమ్మమ్మ.
రాదా? ఇక రాకుంటే నేనే పట్టు గబ గబ పొద్దుక్కుతాను. అయితే నువ్వు ఎత్తేనే ముఖం కడుక్కొని తానం చేస్తాను.
పాలు పెడితే తాగుతాయి.
ఇప్పుడు ముగ్గేస్తావా?
ఇప్పుడు ముగ్గేస్తాను.
ఇట్లా ఎందుకు పెడతారు అమ్మమ్మ?
పోయి పోషవ తల్లి అట బొట్టు పెట్టాను. అలికి ముగ్గు వేసి బొట్లు పెట్టుకున్నాకనే వంటలు చేసుకోవాలి.
కుంకుమ కూడా పెడతావా అమ్మమ్మ? అమ్మమ్మ?
పండ్ల పుల్లలే, పండ్ల పుల్ల వేస్తా ఆపది అక్కడ రాగా తెచ్చుకుంటాను.
తాతయ్యకి నీకా?
చీర అని తెచ్చిన. పేస్ట్తో తోమితే తోమినట్టు అనిపిస్తలేదు, అందుకని ఇక రాగా ఆప పుల్లలు తెచ్చుకున్నాను.
చేదు ఉంటాయి కదా అమ్మమ్మ?
చేదే మంచిదిరా, చేదే మంచిది. ఇంకా ఆప చేసుకోవచ్చు, అల్ల నేరేడు చేసుకోవచ్చు.
అల్లనేరేడు తీయగా ఉంటుందా?
తీయ ఉంటుంది కానీ దాంట్లో కొంచెం ఇట్లా పురుసు పురుసు వస్తుంది. ఈ ఆపద అయితే మంచిగా ఉంటుంది. అల్ల నేరేడు మేమైతే చిన్నప్పుడు అయితే అల్ల నేరేడుది, ఆయిల్ది, నల్లదుమ్మ అని ఉండే, నల్లదుమ్మది, తంగేడిది అన్నీ వేసుకునేది మాకు చిన్న. ఏవి దొరికితే అది వేసుకునేది. ఉత్తరైంది ఇంకో ఇది వేసుకోపోయేది.
ఇది కూడానా?
వేరేదంటే బర్రెంక చెట్టు, బర్రెంక పండ్ల పుల్ల అని ఉంటుంది ఒకటి, బర్రెంక చెట్టుది, ఉత్తరైంది, ఆపది, ఆయిల్ది, తంగేడిది, నల్లదు నల్లదుమ్మ నల్లదుమ్మది కూడా,
అల్ దీని అల్లనేరేడుది
అల్ల నేరేడుది కూడా వేసుకునేది. ఒక గిన్నె వేసుకోగానే ఇక అన్నిటికన్నా ముఖ్యం ఆపపుల్ల.
ఎక్కువ అందరు ఇదే వేసుకుంటారు కదా.
ఇంకా మేము చిన్న కూరగాయలు అక్కడ వేసుకునేది, ఏది దొరికితే అది వేసుకునేది. ఉత్తరేంది అయితే ఇంకా పండ్లకు బలం అట ఉత్తరేణి పుల్ల.
ఆ చెట్టు ఉందా ఇప్పుడు?
ఉండేరా ఎండకు ఎండకు చచ్చిపోయినా ఉన్నది. ఉత్తరేందంటే నేను చేస్తాను, ఎండకు చచ్చిపోయినట్టుంది.
చిన్నగా ఉంటాయా?
ఇదిగో ఇదే దీంట్లో ఇట్లా అతుకుతాయి.
ఇదా
దాన్ని ఏర్లు, దాన్ని వీకి దాన్ని ఏర వేసుకోవాలి, పండ్లకు బలం.
వేర్లా?
ఏర్లు దాన్ని ఇప్పుడు వీకుతాను అనుకో, కానీ చచ్చిపోద్ది పాపం.
చిన్నవి లేవు కదా.
ఇట్టుంటుందా? ఇట్టుంటే దీన్ని ఇట్లా తీసి, ఇది ఉత్తరేణి అంటారు, ఉత్తరేణి ఇట్లా తీసుకొని ఇది ఉన్నదా ఇప్పుడు? ఇంకా దీన్ని ఇడికి ఇరవాలి, ఇరిచి ఇది తోముకుంటే పండ్లు బలం అట. ఇది ఉత్తరైంది
ఇది కూడా చేదు ఉంటుందా?
ఉండదు, చేదు ఉండదు,
తీయ ఉంటుందా?
తీయకుండా చేదు ఉండదు. ఇక దాని దాని ఇక దాని అవతారం దాని లెక్కనే ఉంటుంది. ఇక ఆపై చేదు ఉంటుంది. ఆయిల్ దేంది దానికి
ఆయిల్ ఎట్లుంటుంది?
ఆయిల్ కూడా చేదు ఉండదు, చేదు ఉండదు కానీ కొద్దిగా ఇక ఇట్లా ఉంచుతాం కదా, ఉంచితే కొంచెం ఎర్రగా వస్తుంది, తంగెడుతుంది అది వస్తుంది. అలా నెర్రది కూడా మంచిగా తెల్లనే ఉంటుంది. పండినట్లేదు మనం అయితే ఒక్కరిని ఈ గుట్ట అవతలికి పోవాలిరా మేము పనికి.
ఈ గుట్టనా?
గుట్ట అవతల అసలు ఇంకా రెండు దాటాలి.
అమ్మమ్మ
టైం అవుతుంది.
ఆవులను కట్టేసినావా తాతయ్య?
కట్టేసినా మేకను కట్టేసేస్తాను.
ఇక ఇంటికాడ పని అయిపోయింది. ఇక వంద రోజుల పనికి పోతున్నాము.
పనికి పోతాను ఉండు.
ఇక పారలు, డబ్బా, సబ్బలి అక్కడనే పెట్టిన. మస్తు దూరం దూరం బోర్డు ఉన్నదని ఇక రాంగ తెత్తలేము.
ఇక పోతాను
ఒక కాలి ఒక బట్టలు ఒక నీళ్ళ బట్టలే తీసుకుపోతాను.
పోతాను రే.
బాయ్.